రామ్ గోపాల్ వర్మ ఏ దేవునికి దండం పెట్టడు. దేవుడు అనే వాడినే నమ్మనంటాడు. నమ్మే వాళ్ళపై సటైర్లు వేస్తాడు. పూజలు పులస్కారాలు చేస్తే ప్రజలకు ఇదం పిచ్చో అంటాడు. శివుడి మీద పాలు పోస్తే శివుడొచ్చి తాగుతాడా, ఇదంతా ట్రాష్ అంటూ కొట్టిపారేస్తాడు. ఏ వేదిక పైన అయినా వర్మ ఈ మాట గట్టిగా చెప్పగలడు, అందులో ఎలాంటి డౌట్ లేదు. వర్మ శిష్యుడు పూరి జగన్నాథ్ కూడా అంతే. దేవుడు దయ్యాలు ఉన్నాయంటే నమ్మనంటాడు. మరి అలాంటప్పుడు సినిమా లాంచింగ్ రోజు కొబ్బరికాయ ఎందుకు కొడతారంటే పక్కన ఉన్న వారి నమ్మకం పోగొట్టడం ఎందుకని, వాళ్ళ సంతోషం కోసమే అని ఆ పని చేస్తాను అని తప్ప తన కోసం కాదని ఓపెన్గా చెబుతాడు. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. జగపతి బాబు కూడా దేవుళ్ళని నమ్మడు. తవ్వితే ఇలాంటి వాళ్ళు ఇంకొంతమంది వస్తారు. అయితే దర్శక శిఖరం రాజమౌళి కూడా దేవుని నమ్మను అని ప్రకటించడం ఇప్పుడు అందరిలోనూ ఆసక్తిగా మారింది. ఆయన దేవుడిని నమ్మకపోవడం ఏంటి అనే చర్చ జరుగుతుంది. పరిశ్రమతో సహా ప్రేక్షకుల్లోనూ ఇప్పుడు ఇదే హాట్ టాపిక్. ఒక రకంగా చెప్పాలంటే దేవుడిని నమ్మే వాళ్ళంతా రాజమౌళిని విమర్శిస్తున్నారు కూడా. రామాయణం అంటే ఇష్టమంటాడు, భగవద్గీత అంటే తన డ్రీమ్ ప్రాజెక్ట్ అంటాడు. ఖాళీ సమయంలో వాటిని చదవడానికి ఇష్టపడతాడు. ఇంకా దేవుళ్లకు సంబంధించిన అన్ని గ్రంథాలు చదవడానికి తానెప్పుడూ సిద్ధమనే అంటాడు. కానీ దేవుడిని మాత్రం నమ్మనంటాడు. ఇదేం లాజిక్ అని చాలామందిలో సందేహం ఉంది. దానికి సమాధానం ఆయనే చెప్పాలి. కానీ దేవుడిని నమ్మను అనే సమాధానంతో రాజమౌళిలో కూడా బయటపడని వర్మ లాంటి వ్యక్తిత్వం దాగి ఉందా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఇంతవరకు రాజమౌళి ఎక్కడా దేవుడు అతడిపై ఉండే నమ్మకాల గురించి మాట్లాడలేదు. వారణాసి సినిమా చేస్తున్న సమయంలోనూ, అందులోనూ రామాయణంలో పాత్ర ఆధారంగా తీసుకొని చేస్తున్న సమయంలో దేవుడిని నమ్మను అన్న ప్రకటన ఆయన అభిమానుల్ని విస్మయానికి గురి చేసేదే అయినా ఇది నమ్మాల్సిన నిజం. ఇంతకాలం సమయం రాలేదు కాబట్టి జక్కన్న ఆ మాట ఎక్కడా వదలలేదు. లేదంటే ఆ మాట ఎప్పుడో చెప్పేవాడేమో. దీంతో రాజమౌళి కూడా వర్మలా వీలైనంత వాస్తవంలోనే జీవిస్తాడు అన్నది దేవుడిని నమ్మని వాళ్ళ అభిప్రాయమని చెబుతున్నారు. నమ్మడం నమ్మకపోవడం అన్నది వ్యక్తిగతమైన విషయం. ఆ విషయాన్ని పబ్లిక్గా చెప్పాల్సిన పని లేదు. ఇంతకాలం రాజమౌళి చేసింది అదేనంటూ ఓ వర్గం వాదిస్తుంది. ఇకపోతే మహేష్ రాజమౌళి వారణాసి టైటిల్ గ్లిమ్స్ను ఈ నెల 15న జరిగిన గ్లోబ్ ట్రోటర్ ఈవెంట్లో అఫీషియల్గా అనౌన్స్ చేశారు. అయితే చాలా రోజుల ముందే ఇదే టైటిల్తో ఓ మూవీ అనౌన్స్మెంట్ వచ్చింది. గతంలో అది సాయి కుమార్, రకుల్ ప్రీత్ సింగ్ జంటగా నటించిన రఫ్ మూవీ తీసిన డైరెక్టర్ సిహెచ్ సుబ్బారెడ్డి వారణాసి పేరుతో కొత్త సినిమా అనౌన్స్ చేశారు. రామబ్రహ్మ హనుమా క్రియేషన్స్ బ్యానర్పై ఈ మూవీని నిర్మించనున్నట్లు నిర్మాత కె విజయ్ తెలిపారు. మాస్ కమర్షియల్, ఎమోషనల్ అంశాలతో సనాతన ధర్మం గొప్పదనం తెలియజేసేలా ఈ మూవీని నిర్మిస్తామని మేకర్స్ వెల్లడించారు. వారణాసి అంటూ ఫస్ట్ పోస్టర్ కూడా రిలీజ్ చేశారు. అయితే దీన్ని ఎవరూ పట్టించుకోలేదు. అప్పటికే రాజమౌళి మూవీకి వారణాసి టైటిల్ ఫిక్స్ అనే ప్రచారం సాగుతుండగా పాన్ వరల్డ్ మూవీని టార్గెట్ చేశారంటూ ఇండస్ట్రీలో పెద్ద చర్చే సాగింది. గ్లోబ్ ట్రోటర్ ఈవెంట్లో వారణాసి టైటిల్ను జక్కన్న ప్రకటించడంతో వివాదం రేగింది. తాము వారణాసి టైటిల్ ముందుగానే రిజిస్టర్ చేయించామని, దీనికి సంబంధించి ఆధారాలు ఉన్నాయని నిర్మాత విజయ్ తెలిపారు.
తమ అనుమతి లేకుండానే తాము రిజిస్టర్ చేయించుకున్న టైటిల్ను రాజమౌళి వాడుకున్నారంటూ ఫిలిం ఛాంబర్కు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు ఛాంబర్ జారీ చేసిన రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ప్రొడ్యూస్ చేశారు. ఈ క్రమంలో ఛాంబర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలి. నిజానికి గ్లోబ్ ట్రోటర్ ఈవెంట్కు ముందే వారణాసి టైటిల్ అనౌన్స్ కావడంతో రాజమౌళి ఆ టైటిల్ మారుస్తారనే ప్రచారం సాగింది. లేదా వారణాసికి ఏదైనా యాడ్ చేస్తారా అనే ట్యాగ్ కూడా వినిపించింది. కానీ ఏ చేంజెస్ లేకుండానే వారణాసి అని ప్రకటించడంతో వివాదం నెలకొంది. ఇప్పటికే వారణాసి టైటిల్ ప్రజల్లోకి వెళ్ళిపోవడంతో ఇప్పుడు చేంజ్ చేసే అవకాశం లేదు. ఈ క్రమంలో టైటిల్ దక్కించుకున్న నిర్మాతల నుంచి రైట్స్ దక్కించుకోవడమే ఇప్పుడు రాజమౌళి ముందున్న ఆప్షన్ అని తెలుస్తుంది. మరి దీనిపై జక్కన్న ఎలా రియాక్ట్ అవుతారో చూడాల్సి ఉంది. ఇప్పటికే ఈవెంట్లో రాజమౌళి హనుమాన్పై చేసిన కామెంట్స్ వైరల్ కాగా రాష్ట్రీయ వానర సైన్యం ఆయనపై సరూర్ నగర్ పిఎస్లో ఫిర్యాదు చేసింది. హనుమాన్ను జక్కన్న అవమానకరంగా మాట్లాడారంటూ పేర్కొన్నారు. అది ఓ కొలిక్కి రాకుండానే ఇప్పుడు టైటిల్ వివాదం రేగడం చర్చనీయాంశమైంది.